సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేస్తూ అలాగే బెల్ బటన్ని ట్యాప్ చేయండి. చూస్తూనే ఉండండి latest fashions and trendy వీడియోస్ని.
Stylish trends ప్రేక్షకులకు స్వాగతం. ఇవాళ వీడియోలో నేను చూపించబోతున్నాను ఎంతో అందమైన బూటీస్ డిజైనింగ్. ఇది కేరళ ప్యాటర్న్కి చాలా అందంగా ఉంటుంది. అంటే దీన్ని మనం డిజైనర్ బూటీస్లా కూడా క్రియేట్ చేసుకోవచ్చు. ఓవరాల్ డిజైనింగ్ blouses లాగా లేదంటే sarees డిజైనింగ్ కోసం. ముందుగా semi circle medium size bead తీసుకొని దాన్ని స్టిచ్ చేస్తున్నాను. దాని చుట్టూరా చిన్న గోల్డెన్ బీడ్స్ తీసుకొని సర్కిల్ షేప్లో స్టిచ్ చేయవలసి ఉంటుంది. సో ఫస్ట్ బీడ్స్ వర్క్ చేసుకుని దాంతో డిజైనింగ్ మనము ఎక్స్టెండ్ చేస్తాము కుందన్ వర్క్తోని. So at a time five లేదా సిక్స్ బీడ్స్ని ఇన్సర్ట్ చేసుకుంటూ దాని మీద మళ్ళీ స్టిచెస్ చేసుకుంటే మీదకి లేకుండా పర్ఫెక్ట్ స్టిచ్చింగ్తోని మంచిగా కనిపిస్తుంది ఇది. సో ఇప్పుడు నేను యూస్ చేస్తున్నాను ఫెవిక్రిల్ ఫ్యాబ్రిక్ గ్లూ, అలాగే circle circle shape small silver colour kundans ఇవి. సో ఇలా గ్లూ అప్లై చేస్తూ చుట్టూరా దాని మీద ఈ సిల్వర్ కలర్ కుందన్స్ని స్టిక్ చేస్తాను. ఇది చాలా ఈజీ ప్యాటర్న్ అండి, కానీ ప్యాటర్న్ మొత్తం కుందన్ వర్క్తో ఎలివేట్ చేస్తాం కాబట్టి, అది కూడా గ్లూ వర్క్తో ఉంది కాబట్టి మీరు వాష్ చేసేటప్పుడు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయితే ఇది చాలా రోజుల మటుకు మన్నిగ్గా ఉంటుంది. సో ఫర్దర్గా ఇది ఎక్స్టెండ్ చేస్తున్నాను. ఇలా ఫైవ్ లైన్స్ అప్లై చేసుకొని దాని మీద సిల్వర్ కలర్ లీఫ్ షేప్ కుందన్స్ని స్టిక్ చేస్తున్నాను. మీకు ఈ కుందన్స్లో కూడా చాలా varieties of colours and different shapes and సైజెస్లో కూడా దొరుకుతాయి. వాటిని కూడా యూస్ చేసుకోవచ్చు. కాంట్రాస్ట్ కలర్స్ యూస్ చేస్తే మీ శారీకి కానీ గార్మెంట్స్కి కానీ చాలా అందంగా ఎలివేట్ అవుతుంది. సో ఈ విధంగా కొద్ది కొద్దిగా చేసుకుంటూ ఎక్స్టెన్షన్ చేయవలసి ఉంటుంది. మీరు కావాలనుకుంటే మార్కింగ్స్, లైన్ మార్కింగ్స్ గీసుకొని దాని మీద గ్లూ డాట్స్ అప్లై చేసుకోవచ్చు. నేను ఇది ఫ్రీ హ్యాండ్ ప్యాటర్న్గా డిజైన్ చేస్తున్నాను. ఇది గ్లూ వర్క్ ప్యాటర్న్ ఎక్స్టెన్షన్ కదా. సో మీరు వాష్ చేసేటప్పుడు అంటే ఇది లైట్ వాష్ లేదా డ్రై వాష్ చేయవలసి ఉంటుంది. అలాగే ఇది డ్రై అవ్వడానికి కంప్లీట్గా ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది. ఇది డ్రై అయ్యాక ఎలాంటి వాష్ చేయాల్సిన పని లేదు, అలానే యూస్ చేసుకోవచ్చు. చాలామంది నన్ను అడుగుతున్నారు డ్రై అయ్యాక వాష్ చేయాలా, వాష్ చేశాక ఐరన్ చేయాలని. లేదండి, ఇది డైరెక్ట్గా మనం డిజైనింగ్ అయ్యాక యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఐరన్ చేసేటప్పుడు మటుకు దీని మీద ఫ్యాబ్రిక్ లే చేసుకుని దానితోని ప్రెస్సింగ్ చేసుకోవాల్సి ఉంటుంది, లేదంటే దీన్ని రివర్స్లో ప్రెస్ చేసుకోవాల్సి ఉంటుంది.
నా ఈ డిజైనర్ బూటీ ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, ఇలా కనిపిస్తుంది. అండ్ బ్లౌజ్ మీద ఓవరాల్ డిజైనింగ్లో ఇలా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత అందంగా ఎలివేట్ అయిందో ఇది. మీరు కూడా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి Stylish Trends ఛానల్ని. చూస్తూనే ఉండండి latestfashions అండ్ ట్రెండీ వీడియోస్ని. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి, మీకు మన నోటిఫికేషన్స్ అన్నీ అందుతాయి. Thank you so much for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Stylish Trends.